హాయ్ అండి, నేను గోరింటాకు రుబ్బుకుంటున్నానండి. ఆకు తెచ్చుకుని ఉంటే ఆషాఢ మాసం కదా, ఎర్రగా పండాలంటే కొన్ని స్టిప్స్ ఉంటాయి. ఇది బగారాకు అండి, బగారాకు నేను ఒక 3 తీసుకున్నాను. 4 లవంగాలు తీసుకున్నాను. వక్క, అదేనండి బియ్యంలో పోసే వక్క ఉంటుంది చూడు, ఆ వక్క నేను సగం ముక్క తీసుకున్నాను. ఇవన్నీ ఒక దాంట్లోకి వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఇది మరిగించుకోవాలండి. ఇప్పుడు గోరింటాకు తెచ్చినాం కదండి, ఇదంతా సాఫ్ చేసుకున్నా. ఇది మిక్సీ జాలీలోకి వేసుకుందాము. మిక్సీ జాలీలో అయితే వేసుకున్నాను. ఆకైతే ఇది బాగా ఉడికిపోయిందండి, ఇది తీసేసుకుందాము. కొంచెం పెరుగు కూడా వేసుకుంటున్నానండి ఆ వాటర్తో పాటు. కొంచెము వక్క ఉంది, ఆ వక్క కూడా వేసేసుకుంటున్నా. అట్లనే కొంచెం లెమన్ జ్యూస్ కూడా తీసుకుంటున్నా, ఒక హాఫ్ చెక్క. చింతపండు వేయట్లేదండి దీంట్లో అసలు. అలాగే ఈ వాటర్ కూడా చేసుకున్నాం కదండి, ఈ వాటర్ కూడా ఇందులో పోసేసుకుంటున్నాను నేను. ఓన్లీ ఆకులు వేయట్లేదు. వాటర్ మసిలిన తర్వాత ఈ కలర్ వస్తాయి చూడండి. ఈ వాటర్ వేసేసుకోవాలి. ఎంతైతే సరిపోతాయో అంత వేసుకోవాలి, తక్కువ పడితే మళ్ళీ వేసుకోవాలి వాటర్. మిక్సీకి అయితే వేసుకుంటున్నానండి. ఈ గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. నేనైతే వేసుకున్నానండి, మిక్సీకి వేసుకున్నాను. అంతా తీసేసుకుంటున్నాను దీంట్లోకి, మిక్సీ గిన్నెలకి. నేనైతే మిక్సీకి వేసుకున్న గోరింటాకు ఇదేనండి. ఇది ఒక ఆలి అందులోకి తీస్తేనే ఇంత రెడ్గా అయిపోయిందండి నా చెయ్యి. నేను చూపించినట్టుగా నేను ఏమేమి వేయాలో నేను చూపించినట్టుగా మీరు వేసుకొని ఇట్లా గోరింటాకు రుబ్బుకుంటే చాలా ఎర్రగా పండిద్ది, చాలా బాగా వస్తుందండి. కాలి తీసినందుకే ఇంత రెడ్గా అయింది. ఇంకా పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసినాం అనుకో ఇంకా చాలా రెడ్గా అవుతుంది.
ఇంత రెడ్గా అయితే వండుతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని కడిగేసుకున్నాం అనుకో ఇంకా రెడ్గా వండుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐటమ్ నొక్కండి. కొత్తగా చూసిన వాళ్ళైతే కొంచెం మా ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.